రాజకీయాలు, రాజకీయ నాయకులు ఉంటారు పోతారు, పెద్ద ఇష్యూస్ కాదు. కానీ నేను నిజంగా మా కొండలరావు చెప్పినట్టుగా నేను విద్యార్థి ఉన్నప్పుడు ఎట్లున్నానో ఇవాళ వరకు గట్టిగా ఉండాలనుకుంటున్నాను. నేను నా భాషలో మార్పు రావద్దని కోరుకుంటా, నా వేషభూషణలో మార్పు రావద్దని కోరుకుంటా. అప్పుడు అడుక్కునేది, ఇప్పుడు కూడా మంత్రి అయిన తర్వాత కూడా అప్పుడప్పుడు వీటి కోసం నేను సాయం చేస్తామని చెప్పి అడుగుతున్నాను. ఇంకా పిల్లలు చదువుకుంటాను, నేను సాయం చేస్తామని చెప్పి అడుగుతాను. నేను ఇవాళ చెమటను నమ్ముకున్నాను నేను, ధర్మాన్ని నమ్ముకున్నాను నేను, ప్రజల్ని నమ్ముకున్నాను నేను. కాబట్టి ఇవాళ ఉంటాయి పోతాయి, ఓటమి గెలుపులు రాజకీయాల్లో ఎప్పుడు ఉంటాయి. అది గెలుపు లేకుండా ఓటమి బాధ్యతలు, గెలుపు లేకుండా ఇవాళ మనకు ఆ ఓటమి గెలుపు రెండు ఉంటేనే దాని అదేందో తెలుస్తుంది. కాబట్టి నేను కూడా ఏం ఫీల్ కావట్లేదు, కానీ కాకపోతే ఒక్కొక్కసారి అనిపిస్తానట్టు అంటే ఎక్కడో గమ్మత్తుండే. ఒక్కొక్కసారి డ్రామా కంపెనీ కూడా డామినేట్ చేస్తుంది మన మీద, డ్రామా కంపెనీ కూడా డామినేట్ చేస్తుంది. దాన్ని ఛేదించగలిగేటోళ్ళు మళ్ళీ మేధావులు, విద్యార్థులు, యువత ఛేదించే అక్కడ ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా నేను మాత్రం ఒక్క హామీ ఇస్తున్నాను మీకు. ఎక్కడ నేను మా హుజురాబాద్లకి ఇప్పుడు అంటున్నారు, అన్న మేము ఎక్కడికి పోయినంత గౌరవం ఉండేది మాకు హుజురాబాద్ పేరు చెప్పుంటే, ఇవాళ తిడుతున్నారు అని చెప్తున్నారు మా వాళ్ళంతా, తిడుతున్నారు అని చెప్తున్నారు. నేను మీకు మాత్రం ఒక మాట ఇస్తున్నా, మిత్రుడుగా నాలాంటి వాడి పేరు చెప్పుకున్నప్పుడు మీకు ఇంత గౌరవం పెంచే ప్రయత్నం చేస్తా, నా చరిత్రను గట్టి నిలిపే ప్రయత్నం చేస్తా తప్ప అరే గాయనట్లని మిత్రుడు అని చెప్పుకునే పరిస్థితి చేయను. నేను చాలాసార్లు చెప్తుంటాను నా ఉపన్యాసాలలో మీరు ప్రజలకి హుజురాబాద్ ప్రతిష్టని గౌరవాన్ని నిలిపే ప్రయత్నం చేస్తా తప్ప మచ్చతేనని చెప్పేది మా హుజురాబాద్కు. అంటే రాజకీయాలు కూడా ఎందుకో మెల్లమెల్లగా మెల్లమెల్లగా సామాన్యులకి సేవ చేసేటువంటి భాగ్యాన్ని దూరం చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆత్మగౌరవం వెలగట్టే పరిస్థితి ఎప్పుడైనా చూసినాం మనం? నీ ఓటుకు వెలగడ్డం అంటే నీ ఆత్మగౌరవానికి, నీ స్వేచ్ఛకి, నీ ఆలోచన వెలగడుతున్నటువంటి భావన లేకుండా పోయింది. అందుకనే ఇవాల్టి మన కర్తవ్యం అయ్యో మనకేమైందిలే అనే కాన్సెప్ట్ కాకుండా మన కళ్ళ ముందున్న ఈ సమాజంలో మనవంతు కూడా కొంతో గొప్ప దాన్ని మంచి మార్గంలో పెట్టే ప్రయత్నం చేసేటువంటి అవకాశం మీ చేతుల్లో ఉందని చెప్పి భావిస్తున్నాను. ఇవాళ మా వారు చెప్పినారు జీవితాంతం కొట్టాడు, ఏ జీవితాంతం కొట్టాడాల్సిందే. ఇక్కడ ఒక కాడ మన కళ్ళ ముందు ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు, ఒక దుర్మార్గం రాజ్యం వెళ్తున్నప్పుడు దానికి వ్యతిరేకంగా తప్పకుండా మనం గొంతు విప్పాల్సిన అక్కడ ఉంటుంది. కాబట్టి అందుకే మనిషిని మాత్రమే అన్నారు, ఎవరికి ఈ అవకాశం లేదు. మానవ జన్మ అత పవిత్రమైందని చెప్పి ఎందుకంటే గిందికే అంటారు. అంటే మనిషి ఒకరి కన్ను గురించి ఆలోచించేవాడు కాబట్టి. కాబట్టి మీరు రాబోయే కాలంలో తప్పకుండా 6 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో పని పెట్టుకొని ఇట్లాంటి సమావేశాలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ, దీని పరిధి ఇంకా విస్తరించి ఇంకా ఎక్కువ మందిని యాడ్ చేసుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ.